హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఇంకా ఈరోజు బ్లాగ్ వచ్చి meesho లో కొన్ని వస్తువులు అయితే తెప్పించుకున్నాను, కిచెన్కు సంబంధించినవి. అవి ఏం తెప్పించుకున్నాను అనేది మీరు చూసే ముందు మేము కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేసినాము యూట్యూబ్లో. మా ఛానల్ పేరు వచ్చి శాంతి MPL vlogs. మా ఛానల్లో cooking videos, travelling videos, daily vlogs అయితే ఉంటాయి. మా ఇంట్లో ఏం జరుగుతుంది ప్రతిరోజు అనేసి అలాంటి వ్లాగ్స్ అయితే ఉంటాయి. మీకు గనక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేను meeshoలో తీసుకున్న బాక్సులు ఎలా ఉన్నాయో చూసేద్దాము. అవి దేనికి ఉపయోగిస్తారో చూడండి. మీరు కూడా చూడండి. ఇది వచ్చి మసాలా బాక్సు. దీంట్లో 7 బాక్సులు అయితే వస్తాయి. ఇవి కుకింగ్ వీడియోస్ చేస్తారు కదా, వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. దీంట్లో కారం పొడి, ధనియాల పొడి, ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క ఐటెం అయితే వేసుకోవచ్చు మనము. చూడండి, 7 బాక్సులు అయితే వచ్చినాయి. స్పూన్లు కూడా వచ్చినాయండి. ఇదిగోండి స్పూన్లు. ఇది అయితే నేను meeshoలో కాదండి తెప్పించుకునింది. meeshoలో ఆన్లైన్లో పెట్టినాను ఒకసారి. పెడితే మేము ఊరికి వెళ్ళినాము, అదైతే క్యాన్సిల్ అయింది. ఇంకా అందుకనేసి మళ్ళీ పెట్టడం ఎందుకు అనేసి ఇక్కడే తీసుకున్నాను. ఇది మాత్రము మసాలా బాక్సు. చూడండి, బాగుంది కదా, చాలా బాగుంది. ఈ బాక్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మనము కారం పొడి, ధనియాల పొడి, ఇంకా పసుపు, ఉప్పు ఇవన్నీ ఒక్కొక్క డబ్బాలో వేసి పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టుకోవడం వల్ల ప్లేస్ సరిపోదు. సో ఇలాంటి డబ్బా ఉన్నాయనుకోండి, దీంట్లో అన్నీ వేసుకొని జస్ట్ ఇలా మూత పెట్టేసి ఒక చోట పెట్టుకున్నామంటే ప్లేస్ కూడా మనకు ఆదా అవుతుంది. ఎక్కువ ప్లేస్ పట్టకుండా, ఒకే డబ్బా కదా, ప్లేస్ కూడా ఎక్కువ పట్టదు. ఆ ఉద్దేశంతో అయితే తీసుకున్నాను. మేముండే ఇల్లు అయితే ఇప్పుడు వంటిల్లు ఉంది కదా, ఆ వంటిల్లు కొంచెం చిన్నదిగా ఉంటుంది. ఈ డబ్బాలో అన్నీ పెట్టుకోవడానికి అంత ప్లేస్ అయితే సరిపోదు. అందుకనేసి నేను ఇదైతే తీసుకున్నాను ఇక్కడే షాప్లో. ఇంకా దీని రేట్ చెప్పలేదు కదా, మర్చిపోయినా. 250 అయితే చెప్పినారు, 200కి అయితే ఇచ్చినారు. అయితే చాలా బాగుంది చూడండి. ఈ బాక్సు meesho నుండి పార్సల్ అయితే వచ్చింది. వచ్చి ఒక 4 డేస్ అయితే అవుతా ఉంది. నాకు అప్పటి నుంచి వీడియో పెడదామనేసి అనుకుంటా ఉన్నా కానీ టైం దొరకడం లేదు. మా పాపను కొత్తగా స్కూల్లో జాయిన్ చేసినాము. ఇంకా పొద్దున్నే లేవడము, పాపకు క్యారీ అంట, స్నానాలంట, తినిపించడము, వాటితోనే సరిపోతూ ఉంది. ఇంకా ఈరోజు సండే అనేసి ఇంకా ఈ వీడియో అయితే పెడతాను. ఇదిగోండి, ఇది meeshoలో తెచ్చుకున్న బాక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చండి. సపోజు సంబంధించిన హెయిర్ బ్యాండ్స్, ప్లక్కర్స్, ఇంకా వచ్చి మన ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, ఇట్లా ఏవైనా కూడా వేసుకోవచ్చు మనము. దేనికైనా ఉపయోగించుకోవచ్చు. స్పూన్లు కూడా వచ్చినాయి చూడండి. 4 బాక్సులు అయితే వచ్చినాయి ఇట్లా. ఇంకా నేనైతే ఏమనుకొని తీసుకున్నానంటే దీంట్లో చక్కెర, కాఫీ పొడి, తర్వాత బెల్లము, ఇవేమైనా వేసుకోవచ్చులే దీంట్లో అనేసి తీసుకున్నాను. ఈ కాఫీ పొడి, చక్కెర అన్నీ ఒక్కొక్క డబ్బాలో వేసి అది ఒక డబ్బా ఇది ఒక డబ్బా తీసుకుండే బదులు ఇట్లా ఒకే డబ్బాలో ఒకే బాక్స్లో 4 బాక్సులు వస్తే చాలా సింపుల్. ఈ బాక్స్ ఒకటి తీసుకుంటే చాలండి. దీంట్లోనే ఇంక అన్నీ ఉంటాయి కదా, కాఫీ పొడి, ఇంకా వచ్చి చక్కెర, బెల్లము, ఏవైనా వేసుకోవచ్చు మనము. దీంట్లో సొంటి పొడి ఇట్లా ఏవైనా వేసుకోవచ్చు అని తీసుకున్నానండి నేనైతే. చాలా బాగుంది చూడండి. ఇలాంటిది ఇంకో బాక్స్ కూడా తీసుకున్నా. ఇది ఒక బాక్స్ ఆల్రెడీ వేసి పెట్టినా నేను దీంట్లో. ఇదిగోండి, బాదం పప్పు, ఇంకా గుమ్మడి గింజలు అంటారు కదా, గుమ్మడి గింజలు, తర్వాత కాజు అంటారు కదా, అవి వేసి పెట్టినాను. ఇంకా ఇలాంటి వాటికైతే ఈ బాక్స్ చాలా ఉపయోగపడుతుంది. నేనైతే ఇవి వేసుకున్నాను. బాదం పప్పు, గుమ్మడి గింజలు, కాజు ఇవన్నీ అయితే వేసుకున్నాను. సో వీటికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది చూడండి. చాలా బాగున్నాయండి బాక్సులు అయితే. తీసుకో, మా అమ్మాయి బాదం పప్పు తీసుకోవాలనేసి బాక్స్ కింద పెట్టు అంటా ఉంది. చూడండి, చాలా బాగుంది బాక్స్ అయితే. 4 స్పూన్లు కూడా వచ్చినాయి. స్పూన్లు కూడా చాలా బాగున్నాయండి నిజంగానే. లాక్ కూడా బాగా గట్టిగా ఉంది తీసివేయడానికి. చూడండి, ఇది లాక్ ఇట్లా వేస్తాము, తీసేది. చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చినాయండి ఇవైతే.
ఇలాంటి వల్ల ఉపయోగం ఏంటంటే, ఈ బాక్సుల వల్ల ఉపయోగం ఏంటంటే, వంటింట్లో స్థలం సరిపోకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకైతే ఈ బాక్సులు చాలా ఉపయోగపడతాయి. ఒక్కొక్క డబ్బాలో వేసి ఆడబెట్టి ఈడబెట్టి అట్లా కాకుండా ఒకే డబ్బాలో అన్నీ వేసుకున్నాం అనుకోండి, ఈజీగా మనము ఈ బాక్స్ తీసుకుంటే అన్నీ దీంట్లోనే ఉంటాయి కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి తీసుకోవడానికి. నచ్చితే కనుక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్ తప్పకుండా. సో 2 బాక్సులు అయితే తీసుకొచ్చినాను చూడండి, 2 బాక్సులు చాలా క్యూట్గా చాలా బాగున్నాయి. సో ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఓకేనా? ఇంకా మర్చిపోయినానండి, ఫ్రిడ్జ్కు సంబంధించిన కొన్ని బాక్సులు కూడా పెట్టినా నేను. ఫ్రిడ్జ్లో పెట్టుకునేటివి, కూరగాయలు పెట్టుకుంటాం కదా, సేమ్ ఇలాంటి బాక్సులే. వీటిల్లో వచ్చి 4 బాక్సులు ఉన్నాయి కదా, ఇట్లా 4 బాక్సులు ఉన్నాయి. అవి 4 బాక్సులు కాకుండా ఇట్లా ఒకటేగా వచ్చింది. దాంట్లో మనం కూరగాయలు అయితే పెట్టుకోవచ్చు అంట, చాలా బాగుంటాయి ఫ్రెష్గా. అవి ఆర్డర్ పెట్టినాను, ఇంకా అవైతే మేము ఊర్లో లేమనేసి క్యాన్సిల్ అయినాయి. సో ఇవి వచ్చేటప్పటికి ఇంటి దగ్గరే ఉన్నాం కాబట్టి ఇంటికి తెచ్చిచ్చినారు. అది అండి, చాలా బాగున్నాయి చూడండి, 2 బాక్సులు. ఓకేనండి, వీడియో బాగుంటే లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి.